Hi, welcome to MV's Talk. This is Madhu. Megastar Chiranjeevi నటుడిగానే కాక సేవా భావంలోనూ స్టారే. ఫిలిం ఇండస్ట్రీలో స్వయం కృషితో ఎదిగి కోట్లాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్న హీరో ఆయన. స్క్రీన్ పై ఆయన స్టెప్పులు వేస్తుంటే ఫ్యాన్స్ ఈలలతో థియేటర్లు దద్దరిల్లిపోతాయి ఇప్పటికీ. మెగా ఫ్యాన్స్ గుండెల్లో చిరుగా కొలువైన రియల్ స్టార్ 25 ఏళ్ల క్రితం బ్లడ్ బ్యాంక్ నెలకొల్పి రియల్ స్టార్గా మారారు. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో నెలకొల్పిన ఈ సంస్థ అపూర్వ సేవలు అందిస్తోంది. ఎందరో పేషెంట్స్కి ప్రాణదానం చేసింది. బ్లడ్ బ్యాంక్తో పాటు ఇందులోనే I bank కూడా నిర్వహిస్తున్నారు. దాదాపు 25 ఏళ్ల క్రితం న్యూస్ పేపర్లో ఒక వార్త వచ్చింది. సకాలంలో బ్లడ్ దొరకక చాలామంది పేషెంట్లు మరణిస్తున్నారన్నది ఆ వార్త సారాంశం. ఇది చదివిన చిరు మనసు చెలించిపోయింది. తన వంతుగా ఏమైనా చేయాలని గట్టిగా డిసైడ్ అయ్యారు. 1998లో ఆయన చిరంజీవి బ్లడ్ బ్యాంక్ని స్థాపించారు. అక్టోబర్ 2 గాంధీ జయంతి నాడు ఇది ప్రారంభమైంది. దీనికోసం ఫస్ట్ డే బ్లడ్ డొనేట్ చేసిన ఫస్ట్ పర్సన్ సీనియర్ నటులు మురళీమోహన్. రెండవ వారు మహర్షి రాఘవ. రాఘవ ఇప్పటి వరకు బ్లడ్ డొనేషన్లో సెంచరీ కొట్టి చిరుతో సత్కారం కూడా పొందారు. ఉమ్మడి రాష్ట్రంలో మెగాస్టార్ పిలుపు అందుకుని లక్షలాది మంది ఆయన ఫ్యాన్స్ రక్తదానం చేశారు. ప్రజల్లో రక్తదానం పట్ల ఉన్న అపోహలు పోగొట్టేందుకు చిరు చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ఇప్పటి వరకు 10 లక్షలకు పైగా యూనిట్ల రక్తాన్ని సేకరించి అవసరం ఉన్న చోట పేషెంట్లకి అందించారు. I bank ద్వారా 10,000 మందికి కంటి చూపు ప్రసాదించారు. మెయింటెనెన్స్ విషయంలో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ జాతీయ పురస్కారం కూడా అందుకుంది. ఆపదలో ఉన్న వారిని ఆదుకున్నప్పుడు కలిగే తృప్తి సినిమా సక్సెస్ కంటే గొప్పదని చిరు చెప్తూ ఉంటారు. ఆ మాట ఆయన ఔదార్యానికి నిదర్శనంగా భావించవచ్చు. ఇక్కడితో ఆయన విశ్రమించలేదు. కోవిడ్ సమయంలో ఆక్సిజన్ లేక చాలామంది చనిపోతున్నప్పుడు చిరంజీవి మానవతా దృక్పథాన్ని ప్రదర్శించారు. ఆక్సిజన్ బ్యాంక్ ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అవసరమైన ప్రాంతాలకి ఆక్సిజన్ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇలా ఎందరో కోవిడ్ పేషెంట్స్కి కొత్త ఊపిరందించారు. మనసుంటే మార్గం ఉంటుందన్న సందేశానికి మెగాస్టార్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఆయనకు MV's Talk తరపున ఇదే మా salute. This is Madhu signing off. Keep watching MV's Talk.